చూసుకుంటే మనకి రోజు రోజుకి చాలా పెరిగిపోతుంది. బడ్జెట్ సమావేశాల తర్వాత గోల్డ్ కాస్ట్ తగ్గుతుంది, 83,000కు వస్తుందని అంటున్నారు. మరి జనాలేమో ఇంత ఎగబడి ఎగబడి ఇప్పుడే కొంటున్నారు, లాస్ అవుతారా మరి లాభం పొందుతారా?
అంటే దాని గురించి సరైన అవగాహన అయితే కరెక్ట్గా లేదు. బడ్జెట్ పరంగా అయితే తగ్గుతుంది అంటున్నారు, దాంట్లో వ్యత్యాసమే కనిపిస్తలేదు. ఒక 5,000 10,000 డిఫరెంట్ ఉంది. ఇంకా పెరుగుతూనే మన సామాన్యంగా కాబట్టి కొంచెం తీసి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, ఇంకా పెరిగితే మనం కొనుక్కే పరిస్థితి కూడా ఉండదు కదా. అందుకనే కొంచెం ముందు జాగ్రత్తగా తీసుకుంటున్నాం.
మొన్నటిదాకా చూస్తే 1,70,000కు ఉంది, ఈ రోజు చూస్తే 1,56,000కే ఉంది. మరి తగ్గింది కదా చాలా వరకు.
తగ్గింది కానీ ఏమో మళ్ళీ చెప్పలేం కదా, గోల్డ్ మీద investment పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి పెట్టుకుంటాం. ఇంకా ఫ్యూచర్ 2 lakhs అవుతుందని కూడా అంటున్నారు.
83,000 కూడా అవుతుంది అంటున్నారు కదా మరి తులం.
మాక్సిమం గోల్డ్లో తగ్గడం అంటే చాలా తక్కువ అండి, అంత వేరియేషన్స్ ఏమి ఉండదు. ఉంటే 10,000 15,000 తగ్గుతాయి కాబట్టి ఎప్పుడైనా investment gold మీద పెట్టడం మంచిదే కదా.
అంటే మీరు ఇప్పుడు కొనడానికి వచ్చారా లేకపోతే?
కొనడానికే వచ్చాము. ఆల్రెడీ తీసుకున్నాం మొన్న, మేము 138లో తీసుకున్నాము, ఇప్పుడు 158 అయింది. 20,000 జస్ట్ 20 డేస్లోనే కదా, మళ్ళీ తీసుకుందామని వచ్చాము.
ఓకే, అంటే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారా లేకపోతే మీ ఇంట్లో పర్పస్?
మా పర్పస్ కోసం, మాకు వచ్చిన పాప ఉంది, ఫ్యూచర్లో investment కోసం పాప కోసం ఓ 2 తులాలు తీసుకుందాం అనుకుంటున్నాము.
ఎంత తీసుకుందాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ 2 తీసుకున్నాము 138లో, ఇంకో 2 తీసుకుందాం అనుకుంటున్నాము.
ఓకే, సిల్వర్ కూడా చాలా పెరుగుతుంది కదా మరి.
సిల్వర్ కూడా తీసుకుంటున్నాం, ఈరోజు సిల్వర్ కోసం వచ్చాము ఈరోజు కూడా.
అంటే 1 lakh కి కూడా తగ్గడం జరిగింది కదా విత్ ఇన్ 3-4 డేస్ లోనే. మనకి 4 lakhs నుంచి 2,97,000 అంటే 3 lakhs వరకు అయింది కదా.
అదే అండి, తగ్గుతుంది అని తీసి పెట్టుకుంటే ఇంకా బెటరే కదా, ఎందుకంటే ఇంకా మనం ఏం దాన్ని సేల్ చేయట్లేం కండి, సేవింగ్ పర్పస్ పెట్టుకుంటున్నాం అది.
లాస్ అవుతారు కదా ఇలా ఈ విధంగా.